Anantapuram జిల్లా తాడిపత్రి మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలో స్థానిక రైతు అల్లె కొండారెడ్డి సన్ ఆఫ్ పెద్ద ఓబిరెడ్డి వ్యవసాయ పొలంలో సర్వే నెంబర్ నాలుగు వందల ఎనభై మూడు సిలో నాలుగు ఎకరాల భూమి కలదు. ఈ నాలుగు ఎకరాల భూమిని కొండారెడ్డి రవిశంకర్ రెడ్డి అనే వ్యక్తికి గుత్తకిచ్చాడు. రవిశంకర్ రెడ్డి ఈ పొలాన్ని దుక్కి దున్ని వేరుశనగ పంట వేసుకున్నట్టుకు సిద్ధం చేయగా ఈ సమయంలో ఎలక్ట్రికల్ పవర్ గ్రిడ్ కాంట్రాక్టర్ తన అనుమతి లేకుండా అనాధికారికంగా తన పొలం నుండి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా టవర్ నిర్మాణ వస్తువులు వాహనాల ద్వారా నా పొలంలో తీసుకువెళ్లారు. వాహనాలు పోవడం వలన వాటర్ పైప్ లైన్ మొత్తం ధ్వంసమైందని, పొలం గుంతలమయం అయిందని, గుంతలు పడడం వలన వ్యవసాయం చేయుటకు అనుకూలంగా లేకపోవడంతో మళ్ళీ నేను వ్యవసాయం చేసుకున్నట్టుకు నాకు చాలా డబ్బులు ఖర్చు అవుతుందని, అందువల్ల నాకు పవర్ గ్రిడ్ కాంట్రాక్టర్ నష్టపరిహారం కట్టించమని అడిగినా కూడా వారు ఏ విధమైన నష్టపరిహారం కట్టించకుండా వాటర్ టవర్ పనులు చేయిస్తుండటంతో అందువలన నేను పనులు జరగకుండా అడ్డుకోవడం వల్ల కాంట్రాక్టర్ తాడిపత్రి రూరల్ సీఐతో మా మీద ఒత్తిడి తీసుకొస్తూ తిరిగి మేము ఇచ్చిన కంప్లైంట్ మాత్రం తాడిపత్రి పోలీసులు తీసుకోవడం లేదని, కాంట్రాక్టర్ ఇచ్చిన కంప్లైంట్ పై మాకు అన్యాయం చేయాలని చూస్తున్నారని, అందువల్ల ఎక్కడికి వెళ్లినా మాకు న్యాయం జరగడం లేదంటూ మీడియాని ఆశ్రయిస్తున్నామని, దయచేసి జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ న్యాయం చేయవలసిందిగా కోరుతూ అలాగే ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని మీడియా ముఖంగా తెలపడం జరిగింది.
మమ్మల్ని రాని స్టేషన్కి అంటారు, పంచాయతీ తెచ్చామంటారు. ఎక్కడ పంచాయతీ న్యాయం జరగలేదు. అందుకు మేము అందుకు గాను ఈ రోజు మళ్ళా మిమ్మల్ని సహకరించుతున్నాము. ఇంతకుముందు కూడా ఒక తూరు మీడియాని వచ్చి చెన్నైకి వాళ్ళే మేనేజ్మెంట్ చేసుకొని వెనక్కి పంపించేసినారు. అటు కూడా ఎటు ఎటు చూసినా మాకు న్యాయం జరగలేదు. అందుకు ఈ రోజు మళ్ళీ మిమ్మల్ని సహకరించినందుకు
న్యాయం చేయాలి.
న్యాయం చేయమని కోరుతున్నాం. మేము ఎటువంటి పరిస్థితుల్లో ఈ రోజు విత్తనం చేసేకి మార్గం లేదు. చేనంతా తొక్కేసినారు.
మీరు పోలీసులను సంప్రదించారా?
సంప్రదించినాము, కేసు కట్టమంటున్నారు.
ఆ, ఏమంటున్నారు? ఆ,
వాళ్ళు ఈ టవర్ వాళ్ళు వాళ్ళు ఏం ఏం మాట్లాడుకున్నారో, ఎంతసేపు ఉన్నా కూడా మీకు ఇచ్చే డబ్బులు ఇవి అరవై ఎనభై లక్ష అంటారు.
ఆ, ఆ,
ఆ లక్ష మాకు ఈ పైప్ లైన్కు గుత్తకు కూడా సాలదు అని మేము పైప్ లైన్ బజ్జీ అయిపోయింది, విత్తనం అయిపోయింది, పంట రెండు రెండు పంటలు పండాల్సిన టైం దాటిపోయింది.
ఆ.
అందుకు మూలంగా మేము ఈ రోజు కూడా దీన్ని టవర్ కట్టుకున్న దానివల్ల ఆఫ్ చేయాలని ఈ రోజు వచ్చినాం. ఇక్కడ
ఈ సమస్య ఎన్ని రోజుల నుండి జరుగుతుంది?
రెండు నెలల నుంచి జరుగుతుంది.
ఆ,
రెండు నెలల నుంచి ఎటువంటి న్యాయం జరగలేదు మాకు.
పోలీసులు కాంట్రాక్ట్ అనుకూలంగా మాట్లాడుతున్నారు.
ఆ కాంట్రాక్ట్కి అనుకూలంగానే మాట్లాడుతున్నాము,
ఆ, మీ కంప్లైంట్ తీసుకోవడం లేదు.
తీసుకోవడం లేదు.
ఆ.
అది మా సమస్య. నేను గుత్త మనిషిని, నేను రైతు రైతు ఆసామిని కలిసినాను. నాకేం సంబంధం, నేను నువ్వు ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తాను అంటున్నాడు. అందుకు అతన్ని అతన్ని కొడుకోనే స్టేషన్కి వెళ్ళాను. నేను స్టేషన్కి వెళ్ళాను. ఆడ మన నంద్యాల రోడ్డు నాలుగు దఫాలుగా వీళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చి పంచాయతీ చేసుకున్నా కూడా వాళ్ళు రెండు లక్షల రూపాయల వరకు మాట్లాడినారు. మాకు చాలా అన్నాం, అయినా మళ్ళీ స్టేషన్కి వెళ్ళారు.
ఇప్పుడు మీరు గుత్త ఓనరా?
నేను కొత్త ఓనర్నే,
మరి ఈ ల్యాండ్కు ఒరిజినల్ ఓనర్ ఎవరండి?
కొండారెడ్డి, బాపనపల్లి కొండారెడ్డి ఆయనే.
ఆయనేనా? మీరు చెప్పండి కొండారెడ్డి గారు, ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతా ఉంది? మీ ల్యాండ్ లోకి వచ్చి వీళ్ళు ఇక్కడ ఇదంతా చేస్తా ఉన్నారు. ఇది మరి ఒరిజినల్ ల్యాండా లేకుంటే గవర్నమెంట్ ల్యాండా?
ఇది ఒరిజినల్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్, మా ప్రైవేట్ సొంత ల్యాండ్.
అంటే మిమ్మల్ని ఎవరు కన్సల్ట్ కాకోకుండా, మీ పర్మిషన్ లేకోకుండా ఈ ఈ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ తిప్పినారంటారు.
మా పర్మిషన్ తీసుకోలేదు. అసలు ఇక్కడ జరుగుతున్న విషయమే నాకు తెలియదు.
నేను వచ్చి చూసినంత వరకు అతనికి తెలియదు.
ఇతను వచ్చి ఇత్తాను ఇత్తాను ఎత్తుకొని వచ్చి ఇత్తాను ఎత్తడానికి నేను చాలా తిప్పుకున్నాను. ఇత్తాను ఎత్తుకొని పోతే అక్కడికి చేనులో అన్ని జాడలన్నీ పెట్టినారు, టవర్ వాళ్ళు, కరెంట్ టవర్ వాళ్ళు. ఈ విధంగా నేను నష్టపోతున్నాను, నా డబ్బులు నాకు వెనక్కి ఇవ్వండి అని అడిగాడు గుత్త. గుత్త డబ్బులు వెనక్కి ఇవ్వంటే లేదు, నీ గుత్త డబ్బులు నా దగ్గర లేవు, మాట్లాడదాము
అతన్ని అతనికి నాకు కూడా గొడవలు జరిగినాయి. గుత్త డబ్బు
ఇప్పుడు నాతో వాదించుకున్నాడు. కానీ నాకు అన్యాయం జరిగినాడో అడుగుదామని వచ్చాము. చేనులోకి వచ్చి ఇక్కడ తొక్కి పెట్టారు. తొక్కి పెట్టిన తర్వాత టవర్ టవర్ కడుతుంటే చేయొద్దండి, మాకు పంచాయతీ తెగిన తర్వాత చేసుకొని చెప్పినాము. కానీ వాళ్ళు పోలీసులను సంప్రదించి ఇక్కడికి వచ్చి మా దాంట్లో మా మాకు చెప్పకుండా వాళ్ళు మెటీరియల్ అన్ని వాళ్ళు ఇష్టపరంగా మార్చడం జరిగింది. రెండు నెలల తర్వాత పదహారో పంతొమ్మిదో తారీఖు వచ్చి పోలీసు వారు వాళ్ళ సహాయం తీసుకొని నా చేను మెటీరియల్ అవతలకి మార్చుకున్నారు. అంటే వాళ్ళు మా చేను మెటీరియల్ లాగా ఉంటే నీ చేను ఆపడానికి నీకు హక్కు లేదు, మెటీరియల్ నీ దాంట్లో లేదనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. నీకు ఎలాంటి ఆపనీకి హక్కు లేదు, పక్క చేనులో పడుతుంది టవరు అని అంటున్నారు. కానీ టవర్ నా చేనులో పడకుండా జారులు ఆ చేనుకి రస్తా నా దాంట్లో లేదు. నా దాంట్లో రేపు రస్తా ఉంచింది, ఆ రస్తా అట్లా తిరిగి రావాలన్నమాట. ఆ చేనుకి రస్తా నా దాంట్లో పోవడానికి హక్కు లేదు, నా అనుమతి ఎలాంటి తీసుకోలేదు ఎవరు కనుక. కానీ పోలీసు వారు కనుక కేసులు వచ్చి కేసు కట్టమంటే మేము కట్టమంటున్నారు అక్కడ కనుక.
ఇప్పుడు మీరు ఎవరెవరిని సంప్రదించారు?
ఎంఆర్ఓ గారు కూడా కలిసినారు.
మేము సిఐ సంప్రదించినాము, ఎంఆర్ఓ సంప్రదించినాము.
ఫస్ట్ సీఏ గారిని
ఎంఆర్ఓ గారు ఏమన్నారు?
సిఐ సంప్రది ఎంఆర్ఓ గారు మూడో తారీఖు వచ్చి మీరు ఎట్లా నా ప్రైవేట్ ల్యాండ్ అది, అది మీరేం గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఏ విధంగా మీరు పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తారు చేసుకోమని, మీరు ఏ విధంగా ఇస్తారు సార్ మమ్మల్ని సంప్ర మా అనుగ్రహం మా అనుమతి లేకుండా అడిగితే ఆయన ఏమంటున్నాడు, లేదు ఆయన వచ్చేది నష్టం జరిగింది మీకు ఇస్తామన్నారు అంటే మాకు ఇస్తామని అరవై వేలు డెబ్బై వేలు ఉన్నాయని అంటాడు. సిఎస్ఆర్ ఏమంటారు, రాత్రి మాట్లాడి ఎనభై వేల రూపాయలు ఇస్తాము, పదివేల రూపాయలు నేను ఇస్తానంటున్నారు ఆయన. మా చేతి నుంచి ఇస్తాను పదివేల రూపాయలు, ఇంకా మీరు మాట్లాడడం లేదు, మీరు వచ్చి ఇంకా అడ్డం వస్తే మేము అరెస్ట్ చేస్తామంటున్నాడు.
టవర్ ఆపుతాము ఆపుతా ఉంటారు.
అరవై వేలు పెట్టుబడి అయింది సార్ దీంట్లో.
కానీ ఆ అరవై వేలు ఎనభై వేలు లక్ష రూపాయలు కూడా ఈయనకేం చాలదు అనమాట. గుర్తు ఆయనకు ఆయన గుర్తే ఉంది చాలా. కానీ చెక్క మంది ఇచ్చినాడు, ఇక్కడ సేద్యాలు చేసినాడు, కాలంలో నీళ్ళు తిప్పాడు. రాత్రి పన్నెండు గంటలప్పుడు బండి వేసుకొని వచ్చి నీళ్లు తిప్పి సౌరద్దినప్పుడు పదకొండు మూడు గంటల కరెంట్ వస్తుంది. అంత దూరం నుంచి ఆయన టౌన్ నుంచి వచ్చి ఇంత దూరం ఊరు నుంచి వచ్చి నీళ్లు తిప్పి
ఆరు రోజులు చాడ కట్టుకున్న తర్వాత, చాడ వచ్చిన తర్వాత
నాలుగు ఎకరాలు నీళ్ళు వాడి కనీసం అంటే రోజు అర్ధ ఎకరా అని ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు నీళ్ళు పడుతుంది. ఒక రోజు కరెంట్ లేక ఎన్నికి వాళ్ళు రాకపోతే చాలా నైట్ పూట కానీ చాలా ఇబ్బంది ఉన్నారు.
ఆ చాడ కట్టిన భూమిలో ఎనిమిది జాడలు తెచ్చినారు.
మరి మీకు సిఐ గారు చెప్పిన తర్వాత మళ్ళీ ఏమన్నా మీకు ఫోన్ చేయడం కానీ మీరు మాట్లాడడం కానీ జరిగిందా?
ఈ ఎవరు చెప్పిన తర్వాత అంటే మళ్ళీ వాళ్ళు రావడం జరుగుతుంది, మాకు ఎంఆర్ఓ పర్మిషన్ వచ్చారు, ఒక లెటర్ వచ్చింది, మేము చేపిస్తాము అంటున్నారు. కానీ రైతు పోయి కేసు కట్టమంటే మేము కట్టమంటున్నారు ఆయన.
మరి మీరు ఫర్దర్ గా ఏమన్నా అంటే ఇప్పుడు ఎస్ఐ సిఐ సారు కేసు కట్టాను అంటే మీరు ఏమన్నా ఎస్పీ ఆఫీస్ దగ్గరకు కానీ లేదా డిఎస్పీ సార్ దగ్గరకు కానీ ఇట్లా పోవడం ఏమన్నా జరిగిందా?
లేదు, పర్వాలేదు, పోలేదు పోలేదు. మా పోనీకి ఇక్కడ కావాలని చెప్తుంది. ఇక్కడ ఇక్కడ రానికి వాళ్ళు టవర్ కట్టడానికి మేము పోతే నిన్న మమ్మల్ని స్టేషన్లో తోలపోయినారు రమ్మని. మేము పోయిన తర్వాత ఈ టవర్ అంతా మళ్ళీ నిన్న కట్టారు. నిన్న ఈ రోజు నిన్న పదమూడు
మీరు లే- లేని టైం చూసి వాళ్ళు టవర్ కడతా ఉన్నారు.
పోలీసు వాళ్ళు మేము పదకొండు మమ్మల్ని తోలపోయి వాళ్ళు కొంతమంది పోలీసులు ఇద్దరు ముగ్గురు ఇక్కడ ఉండి పని చేయించారు.
అంటే పోలీసుల సపోర్ట్ కూడా
పోలీస్ సపోర్ట్ ఉంది వాళ్ళకు
పోలీ
కాంట్రాక్టర్కే ఉందంటారు.
ఉంది, పోలీస్ సపోర్టు కాంట్రాక్టర్ సపోర్ట్ ఉంది. ఏమనంటే గవర్నమెంట్ గవర్నమెంట్ వరకు ఆపనీకి లేదు, ఆపద్దంటారు.
గవర్నమెంట్ వర్క్ అయితే
గవర్నమెంట్ వర్క్ నా పొలంలో కష్టాలు లేదు, నా అనుమతి లేకుండా నా చేనులో మెటీరియల్ దించుకోకూడదు. ఎవరు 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 అనుమతితో దించుకున్నారు మెటీరియల్?
నేను నేను గుత్త
నాకేం ఒక అగ్రిమెంట్ ఏం తీసుకున్నారా? నన్ను వచ్చి నన్ను వచ్చి అని అడిగారు ఎవరు? నాని నన్ను వచ్చి ఎవరు సంప్రదించలే. ఒక కాంట్రాక్ట్ కానీ ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీసు వాళ్ళు ఈ రోజు పోలీసు వాళ్ళని చేసేకి అనుమతి ఉంటున్నారా వారు? మాకు మళ్ళీ ఆ రోజు ఎవరు అనుమతితో నా చేనులో జారలు లేదు, నా చేనులో మెటీరియల్ దించారు? ఇక్కడ పైపు లైన్ డ్యామేజ్ అయింది, పంట పంట ఎత్తుకోకుండా అయిపోయా.
నలభై ఐదు పైపులు చక్కగా ఒకటే జాడలని
నువ్వు ఆరు నుంచి ఆరు పైపు లైన్ చక్కగా జార పెట్టారు. ఒక జార కాదు, ఎనిమిది జారలు ఉన్నాయి. వాళ్ళు ఏమంటారు, కొలత మెజర్మెంట్ తీసుకుంటారు. కేవలం జారలో జార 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 ఒకటి, ఒక లోతైన జార ఒకటి తీసుకుంటారు. ఈయన విఆర్ఓ గారు వచ్చారు, లోతైన జార తీసుకుని ఆ జారలో పెట్టు, ఇది ఎకరా వస్తుంది, అర్ధ ఎకరా వస్తుంది, ఇంతకంటే మేము చేసేది కాదు అని అంటాడు ఆయన విఆర్ఓ గారు.
ఇక్కడ మీడియా చూసినా కూడా ఎనిమిది జాడలు ఉన్నాయా లేవా?
ఎన్ని జార్లు ఉన్నా మీరే వాళ్ళు మీరు చూడండి, మొత్తం మీకు చూస్తాం. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ రెండు జార్లు వస్తాడు. ఇంకా ఏ భాగంలో ఎత్తుకోవచ్చు అంటే ఏ భాగంలో ఎత్తుకోండి
ఎంఆర్ఓ గారు చూసినా, మీడియా చూసినా, రైట్
ఏమంటారు, మీకు నాలుగు ఎకరాలకు నాలుగు ఎకరాలు మళ్ళీ నాలుగు ఎకరాలు అంటే మీకు పంట నష్టం రాదంటారు. కానీ నాకు నాలుగు ఎకరాలు నాలుగున్నర ఎకరా ఆగింది కదా పంట నష్టం.
ఈ రోజుకి ఈ రోజుకి కూడా జాడలు దిక్కినారు.
ఎవరి వల్ల ఆగింది పంట నష్టం? ఎవరి వల్ల ఆగింది పంట నష్టం? ఈ పంట నష్టం ఆగింది టవర్ వాళ్ళే కదా. మళ్ళా మేము
అంటే ఇప్పటికీ కూడా వాళ్ళు ఇదే రస్తాలోనే వెళ్తా ఉన్నారా? అంటే
ఇప్పుడు కూడా ఈ రోజు కూడా లేరు, ఈ రోజు కూడా ఉన్నారు. ఇప్పుడు కనుక ఈ రోజు కూడా వెళ్తున్నారు రైతు. ఈ రోజు ట్రాక్టర్ వచ్చినాయి, కొద్ది ఇంకా కొద్ది సామాన్ మెటీరియల్ అంటే ఈ రోజు వస్తున్నారు. ఇది జార్లు ఇప్పుడు ఫ్రెష్గా జార్లు ఉన్నాయి ఈ రోజు.